Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు సింగరేణి జనరల్ మేనేజర్ కార్యాలయంలో బయోమెట్రిక్ విధానంలో అవకతవకలు బయటపడ్డాయి. సివిల్ విభాగంలో క్లర్క్గా పనిచేస్తున్నటువంటి ఉద్యోగి విధులకు హాజరు కాకపోయినా అటెండెన్స్ పడింది. విషయం బయటకు రావడంతో అధికారులు దిద్దుబాటు చర్యలు ప్రారంభించారు. ఆ ఉద్యోగిని మరో చోటికి బదిలీ చేసిన అధికారులు విచారణ చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించి మరికొందరి పాత్రపై కూడా అంతర్గతంగా విచారణ చేస్తున్నట్లు తెలుస్తోంది. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలియజేశారు.
మంత్లో ఒక రెండు రోజులు లైక్ that, మూడు రోజులు ఇంకో మంత్లో. సో ఆ విషయంలో ఆ అమ్మాయికి షోకాజ్ నోటీస్ ప్రైమా ఫేసీలో ప్రూవ్ అయింది కాబట్టి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నాము. సో అదేవిధంగా ఆ అమ్మాయిని ఇమీడియట్గా మనం జేకే ఫైవ్ ఓసీకి ట్రాన్స్ఫర్ కూడా చేయడం జరిగింది. కాబట్టి సబ్సిక్వెంట్గా ఆమెకు సంబంధించినటువంటి వేజెస్ అన్నీ కూడా ఆబ్సెంట్ పెట్టి రికవరీ చేయటం, తర్వాత ఆ పీరియడ్ని ఆబ్సెంట్గా ట్రీట్ చేయటం, తర్వాత డిసిప్లినరీ యాక్షన్ ఇనిషియేట్ చేయడము, డిసిప్లినరీ యాక్షన్లో వచ్చినటువంటి ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారం తగిన యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అటెండెన్స్ డ్యూటీకి రాకుండా మస్టర్స్ ఎవరైనా వేసుకుంటే కంపెనీ చాలా సీరియస్గా పరిగణిస్తుంది. కాబట్టి ఈ ఎంక్వైరీ ప్రాసెస్లో ఉన్నది. డిఫరెంట్ ఎంక్వైరీలో కూడా డిఫరెంట్ స్టెప్స్ ఉంటాయి, దాని కొంత ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం మేము ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. మంత్లో ఒక రెండు రోజులు లైక్ that, మూడు రోజులు ఇంకో మంత్లో. సో ఆ విషయంలో.